Triple R Indian film industry record వైపు దూసుకుపోతోంది. బ్రిటిష్ పాలనలోని పోలీస్ అధికారి, ఫ్రీడమ్ ఫైటర్స్ కి ఆయుధాలను అందించే యోధుడు, విప్లవాగ్ని అల్లూరి సీతారామరాజు, ఈ మూడు పాత్రల వేరియేషన్స్ చూపిస్తూ రామ్ చరణ్ చేసిన నటనకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. పాన్ ఇండియా మూవీగా ఆచార్య రిలీజ్ కానుంది. కమ్యూనిస్ట్ భావాలు కలిగిన యువకునిగా మరో కొత్త కోణంలో కనిపించనున్నాడు చరణ్. ఈ నేపథ్యంలో శంకర్ చరణ్ కాంబినేషన్ చిత్రంపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. చరణ్ నటిస్తున్న 15వ చిత్రంగా ప్రేక్షకుల ముందుకొస్తున్న ఈ సినిమాకు సర్కారోడు అనే టైటిల్ పరిశీలనలో ఉంది. నాన్ థియేట్రికల్ రైట్స్ 200 కోట్లకు అమ్ముడై ట్రేడ్ వర్గాన్ని విస్మయపరిచింది. నిర్మాత దిల్ రాజు ఒక్క సాంగ్ కోసం 25 కోట్లు ఖర్చు చేశారనే వార్తలు వెలువడటంతో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇది ఒక రికార్డుగా చెప్పుకుంటున్నారు. ఇన్ని విశేషాలున్న ఈ చిత్రం కథాంశం ఏంటి, రామ్ చరణ్ ని శంకర్ ఏ రేంజ్ లో ప్రజెంట్ చేయబోతున్నారు అనే ఆసక్తి సినీ ప్రియుల్లో నెలకొంది. ప్రజాస్వామ్యంలో ఎన్నికల వ్యవస్థ ప్రాధాన్యత, ప్రక్షాళన ప్రధాన అంశమనే టాక్ వినిపిస్తోంది. ఈ అంశానికి ప్రస్తుత పరిస్థితిలో ప్రేక్షకులు బాగా కనెక్ట్ అవుతారని భావిస్తున్నారు సినీ క్రిటిక్స్. ఐఏఎస్ చదివి ఎలక్షన్ ఆఫీసర్గా ఎదుర్కొన్న సమస్యలు, ఆ పర్యవసానంగా రాజకీయాల్లోకి వచ్చి యువ ముఖ్యమంత్రిగా సుపరిపాలన చేయటం, ఇలా టూ షేడ్స్లో రామ్ చరణ్ క్యారెక్టర్ని తీర్చిదిద్దాడట శంకర్. ఫ్లాష్ బ్యాక్లో మరో అద్భుతమైన పాత్రలో చరణ్ కనిపిస్తాడని తెలుస్తోంది. మొత్తానికి చరణ్ ని నెక్స్ట్ లెవెల్లో చూపించబోతున్నాడు శంకర్ అని అంటున్నారు చరణ్ ఫ్యాన్స్.